Hi friends, welcome to our channel SumaCooking. ఈరోజైతే సగ్గుబియ్యం కిచిడి ప్రిపేర్ చేసుకుందామండి. చాలా చాలా టేస్టీగా, హెల్త్కి కూడా చాలా మంచిది. దానికోసం అయితే ఇక్కడ ఒక కప్పు వరకు సగ్గుబియ్యం తీసేసుకొని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి వాటర్ పోసేసుకొని. మనం ఈ సగ్గుబియ్యం కిచిడి ప్రిపేర్ చేసుకుంటాం అన్నప్పుడు ఒక సగ్గుబియ్యాన్ని అనేటివి ఒక 2-3 గంటలన్నా నానబెట్టుకోవాలండి. లేదంటే నైట్ నానబెట్టుకొని మార్నింగ్ మనం బ్రేక్ఫాస్ట్గా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడైతే ఇలా శుభ్రంగా కడిగేసుకొని మనం ఏ కప్పుతోనైతే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో కప్పు వరకు వాటర్ పోసుకోవాలి. ఎక్కువ పోసుకోవద్దండి, సగ్గుబియ్యం అనేటివి మెత్తగా అయిపోతాయి. దీంట్లోనే ఒక చిటికెడు ఉప్పు వేసి ఇదంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకొని ఇక్కడ నేనైతే ఒక 3 గంటల వరకు నానబెట్టేసుకుంటున్నాను. చక్కగా నానిపోతాయండి ఒక 3 గంటలు నానబెట్టుకున్నా కానీ మనకి. చూసారు కదా, ఇక్కడైతే మనం వేసుకున్న వాటర్ అన్ని చక్క సగ్గుబియ్యం అనేటివి పీల్చేసుకున్నాయి. చక్క పొడి పొడి కూడా అయిపోయినాయి. వాటర్ మట్టుకు అస్సలు ఎక్కువ యాడ్ చేయొద్దండి. మనం ఏ కప్పుతో తీసుకున్నామో సగ్గుబియ్యం అనేటివి అదే కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కిచిడి ప్రిపేర్ చేసేసుకుందామండి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దాంట్లో ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, కొద్దిగా ఆవాలు, కొంచెం జీలకర్ర వేసేసుకొని ఇదంతా దోరగా ఫ్రై చేసేసుకోవాలి. పప్పులు అనేటివి కొంచెం ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇదంతా ఫ్రై అయ్యాక ఒక మీడియం సైజు ఉల్లిపాయను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ కూడా నేను ఒక 4 పచ్చిమిర్చి అయితే సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నానండి. మీ స్పైసీని బట్టి పచ్చిమిర్చి వేసుకోవచ్చు. ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేసుకున్నాక ఇదంతా కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. ఇది కొంచెం ఫ్రై అయ్యాక దీంట్లో ఒక మీడియం సైజు ఆలూని పొట్టు తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలండి. శుభ్రంగా కడిగేసుకున్న ఆలు ముక్కల్ని కూడా దీంట్లో వేసేసుకోవాలి. ఆలుతో కూడా కిచిడి అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. తప్పకుండా స్కిప్ చేయకుండా అయితే ఆలు ముక్కలు వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకుందాము. మూత పెట్టేసుకొని ఆలు ముక్కలు అనేటివి చక్కగా సాఫ్ట్గా మగ్గించేసేసుకుందామండి. ఈ సమ్మర్లో మనము సగ్గుబియ్యాన్ని ఏ రకంగా తీసుకున్నా కానీ హెల్త్కి అనేది చాలా మంచిదండి. మనం కిచిడి రూపంలోనైనా, సగ్గుబియ్యం పాయసం అయినా, ఎలా అయినా సరే సగ్గుబియ్యాన్ని తీసుకుంటే హెల్త్కి అనేది చాలా మంచిదండి. తప్పకుండా అయితే సగ్గుబియ్యాన్ని తీసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే చక్కగా ఆలు ముక్కలు అనేటివి సాఫ్ట్గా మగ్గిపోయినాయి.
ఇప్పుడు దీంట్లో మనం వేసుకునే సగ్గుబియ్యానికి ఆలు ముక్కలకి సరిపడా సాల్ట్ వేసేసుకుందాము. మనం ఓన్లీ సగ్గుబియ్యం నానబెట్టుకునేటప్పుడు ఓన్లీ చిటికెడే వేసుకున్నాం కదా, ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసుకుందాము. తర్వాత దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు షుగర్ వేసుకోండి. టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా స్కిప్ చేయకుండా అయితే షుగర్ అయితే ఒకసారి వేసుకొని ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఈ కిచిడి అనేది. ఉప్పును షుగరు వేసుకున్నాక ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా కలుపుకున్నాక మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసేసుకోవాలి. చక్క పొడి పొడిగా చాలా బాగా వస్తుందండి కిచిడి అనేది మనకి. ఇలా వేసేసుకున్నాక ఇక్కడ ఒక కప్పు వరకు పల్లీలు వేయించుకొని పొడి చేసుకోవాలండి, గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చపచ్చగా ఉండేటట్టు పొడి చేసేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న ఈ పొడిని, పల్లీల పొడిని ఇందులో వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం పల్లీల పొడి వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక్క 3 నిమిషాలు మగ్గించేసుకోవాలి. ఎక్కువ అవసరం లేదండి టైం కూడా, మనకి ఎక్కువ టైం కూడా పట్టదు మనం ఈ కిచిడి ప్రిపేర్ చేసుకోవడానికి. ఒక 3 నిమిషాలు మూత పెట్టేసుకొని కుక్ చేసుకుందాము. ఒక 3 నిమిషాల తర్వాత చూసుకుంటే ఇక్కడైతే చక్కగా మనకి సగ్గుబియ్యం కిచిడి అయితే రెడీ అయిపోయిందండి. ఒకసారి అంతా కలిపేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకునే సగ్గుబియ్యం కిచిడి మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే సగ్గుబియ్యం కిచిడి అయితే రెడీ అయిపోయింది. హెల్త్కి అలాగే మన ఒంట్లో ఉన్న వేడిని కూడా తొందరగా తగ్గించేస్తుందండి సగ్గుబియ్యం అనేది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసేయండి. వీడియో నచ్చింది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching. Bye bye.